Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి మండలం kunchepalli గ్రామ పంచాయతీ పరిధిలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. ఉన్నగురవాయిపాలెం గ్రామం నందు అన్నపరెడ్డి వెంకటరెడ్డికి చెందిన ఒక గేదె రెండు తలల పెయ్య దూడను ప్రసవించింది. ముఖ్యంగా ఈ సంఘటన విజయదశమి పండగ రోజున చోటు చేసుకోవటం విశేషం. విషయం తెలిసిన వెంటనే స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి తరలివచ్చి రెండు తలల దూడను చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. గ్రామస్తులు దీన్ని శుభసూచకంగా భావిస్తుండగా వెటర్నరీ వైద్యులు మాత్రం ఇది ఒక అరుదైన జన్యు లోపమని చెప్తున్నారు. ఈ సంఘటనతో kunchepalli panchayat పరిధిలో గుణగరాయపాలెంలో జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ విషయంపై పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా జరగటం విశేషం. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఉడకబెట్టిన పాలు.
ఇటు పక్క ముక్కు కానీ ఇటు పక్క ముక్కు జ్ఞానం లేక
ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఈ తలకాయ.
ఊసిపోతుంది.
అలా తల తీసి వస్తే.
పడతావు పడతావు.
ఈ తల దూడ తలకాయ అన్నట్టుగా ఇదే కొంచెం ఏం లేదు, లావు అనిపించలేక ఈ మూతి బండి పోయేలేక మనకి గాంభీర్యంగా వస్తుంది అంతే. ఏం లేదు. ఏం దీని కొమ్ము దీని కొమ్ములు ఇగో దీని కొమ్ములు దానికి ఉన్నాయి మళ్ళీ.
చెవులు చెవులు నాలుగు ఉన్నాయి.
అన్నీ సపరేట్ పెట్టాక కలిసి పుట్టడంతో.
ఇది ఎగస్ట్రా.